ఎన్నో రకాలుగా, ఒకటి రెండు కాదు, ఎన్నో రకాలుగా గత పదేళ్లలో మనం మండలాన్ని, మన గ్రామాన్ని, మన నియోజకవర్గాన్ని, కొత్తగా చేసుకున్న sircilla జిల్లాను అన్నింటినీ కూడా గత పదేళ్లలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోయినాం. సరే, మీరేమో మాకు ఆశీర్వాదం ఇచ్చినారు, ఐదోసారి కూడా మళ్ళీ ఓటేసి రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఐదో ఎన్నికల్లో కూడా ఓటేసి కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందు ముందుకు పోవాలి అని చెప్పి మీరు ఆశీర్వాదం ఇచ్చి మీరు గెలిపించిండ్రు. కానీ మరి దురదృష్టం, ఇతర జిల్లాల్లో, ఇతర నియోజకవర్గాల్లో, మన కరీంనగర్ జిల్లాలో కూడా కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క కళ్ళబొల్లి మాటలు నమ్మి కొంతమంది మోసపోయి మన సోదరులు సోదరిమణులు ఆ పార్టీకి ఓటేసి గెలిపించడం, తద్వారా మనకు అధికారం పోయింది. మీకు గుర్తుండాల ఎన్నెన్ని మాటలు చెప్పిండ్రు, పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద డైలాగులు. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, కేసీఆర్ కళ్యాణ లక్ష్మి అని చెప్పి లక్ష రూపాయలు ఇస్తాడు, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. రైతన్నలనైతే ఎన్నెన్ని మాటలు చెప్పిండో మీకు యాదకుండాలి. మీరు ఇప్పటిదాకా లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటే ఉరుకున్రి బ్యాంకుకు, జల్దీ ఓన్రి, నేను డిసెంబర్ తొమ్మిది నాడు సీఎం అవుతున్నా, ఉరుక్కుంటా పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, ఒక్క సంతకం పెట్టి మొత్తం మాఫ్ చేస్తా పోయింది అన్నారు. కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా, పదిహేను రోజులు ఆగుమన్నారు. ఆడబిడ్డలకైతే చెప్పిండు, నెలకు కోడలుంటే రెండు వేల ఐదు వందలు, ముసలవ్వు ఉంటే నెలకు నాలుగు వేలు, ముసలాయన ఉంటే ఆయనకు మరొక నాలుగు వేలు, ఇంట్లో ఇద్దరుంటే కూడా, అవ్వా తాత ఇద్దరుంటే కూడా కేసీఆర్ ఒక్కలకే ఇచ్చిండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, ఇక నోటికి ఎంత వస్తే అంత ఇగో చెప్పుకుంటా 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 పోతే మేము మొన్న కూర్చొని కూడినాం. వీళ్ళు ఎన్ని చెప్పిర్రా నాయన మాటలు గినిగానం చెప్పిర్రు, ఎన్ని వెళ్ళినాయి అంటే ఇది మనం పెట్టలే పేరు, వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ కూడితే కరెక్ట్గా ఎన్ని వెళ్ళినాయి అంటే చార్ సో బీస్ హామీలు వెళ్ళినాయి. సరిగ్గా నాలుగు వందల ఇరవై హామీలు, ఎస్సీ డిక్లరేషను, ఎస్టీ డిక్లరేషను, వాళ్ళ మేనిఫెస్టోల, రైతు డిక్లరేషన్ల, మహిళా డిక్లరేషన్ల, యూత్ డిక్లరేషన్ల అన్ని కలిపి తీస్తే ఎన్ని వెళ్ళినాయి అంటే సరిగ్గా నాలుగు వందల ఇరవై హామీలు. సరిగ్గా హామీలు ఇచ్చిండ్రు, గద్దె నెక్కిండ్రు. మనం గట్టిగా మాట్లాడినాం అనుకో, అగో వంద రోజులు కూడా కాలే ఇప్పుడే మాట్లాడతారా, గింత గిర్తమైంది మీకు, ఆగమవుతుర్రు మీరు, పదేళ్ళ అధికారం ఉన్నారు, మేము వచ్చి వంద రోజులు కాలే ఇప్పుడే తిడతారా అన్నారు. మనం తిట్టలేదు, కొట్టలేదు, మనం ఏం అనలేదు. ఏమన్నాం? అయ్యా రేవంత్ రెడ్డి నువ్వే చెప్తివి కదా, ఏమన్నావు నువ్వు? డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా, రెండు లక్షల లోన్ మాఫీ చేస్తా నువ్వు. నమ్మి మా గిరిజన సోదరులు, మా గిరిజన రైతులు, దళిత రైతులు, బీసీ రైతులు, రైతులందరూ పోయి పొరికి ఉరికి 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 తెచ్చుకున్నారు, లోన్లు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న పాపానికి వాళ్ళు అడుగుతున్నారు ఇవాళ డిసెంబర్ తొమ్మిది వాయే, జనవరి తొమ్మిది వాయే, ఫిబ్రవరి తొమ్మిది వాయే, ఈరోజు ఏమిటిది?
మార్చి తొమ్మిది, నాలుగో నెలల పడ్డది. మరి నాలుగు నెలల కనీసం అడగద్దా, గుర్తు చేయొద్దా? ఏమాయా రేవంత్ రెడ్డి బగ్గ నరికితే ఏమాయనంటే మళ్ళా అంటాడు, అగో నేను కూర్చోలేదు, కుర్చీ చదురుకోలేదు, ఆ చెంప ఈ చెంప వాయిస్తుండ్రు, ఇంత తొందర ఎందుకు మీకు అంటాడు. సరే, యాదైతే చేయాలిగా చేస్తున్నా. ఇంకొక మాట అడుగుతున్నా, మీరు గుర్తు తెచ్చుకోండి. ఏం మాటలు చెప్పిన మా ఆడబిడ్డలకి? కళ్యాణలక్ష్మి కేసీఆర్ లక్షనే ఇస్తుండు, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇక ఆడబిడ్డల సంగతి మీకు తెలుసు నాకంటే బాగా. లక్ష రూపాయలు ఎక్కువ చూడరు కానీ బంగారం అంటే మాత్రం మళ్ళా కొద్దిగా పడిపోతారు, సెంటిమెంట్, దానికి ఆయనతో మురిసిపోతారు. మురిసిపోయినరు, బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ అని గుద్దిండ్రు. గుద్దినాక ఇప్పుడే మా చెల్లె కళ చెప్పింది, మా మహిళా అధ్యక్షురాలు, బస్సులలో పరిస్థితి ఏందో చెల్లె చెప్పింది. మనం కళలో కూడా అనుకోలేదు దృశ్యాలు. ఎసొంటి ఎసొంటి సీన్లు చూస్తున్నాం. డ్రైవర్ సీట్లకెళ్ళి ఎక్కుతుర్రు, కిటికీలకెళ్ళి దుక్కుతుర్రు, ఫుట్ బోర్డు పట్టుకొని ఎలాడుతుర్రు. ఏందమ్మా అంటే మొత్తం ఫ్రీ బస్సు, అదో కొత్త మోజు. ఓ దిక్కేమో జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు, చెప్పులు పట్టుకొని కొట్టుకుంటారు, మగోళ్ళేమో వాళ్ళు టికెట్ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు తిడతారు, అరే మాకు సీట్ లేదు కొనుక్కున్న వాళ్ళు కానీ వాళ్ళు తిట్టబట్రి. యువతల ఆటో వాళ్ళు వీళ్ళు లొల్లి పెట్టబట్రి, మా కొంప ఊచుకున్నాడు మార్పు మార్పు అని మేమే గుద్దినాం, గుద్దితే అంత మా కొంప ఊచుకున్నాడని ఆటోలో తిట్టబట్రి. అంటే ఆలోచన లేకుండా ఆగమాగం చేస్తే ఇటువంటి ఫలితాలు ఉంటాయి. ఇది ఒక